Tollywood young heroine Malavika Nair ఆశలన్నీ నాగ చైతన్య మీదే పెట్టుకుందిట. గ్లామర్తో పాటు పర్ఫార్మెన్స్ మీద గ్రిప్ ఉన్నా తన ఫేట్ మాత్రం మారట్లేదు. అంతేకాదు, విజయ్ దేవరకొండ నానితో జోడీ కట్టి హిట్లు సొంతం చేసుకున్న మారని తన తలరాత నాగ చైతన్య మార్చబోతున్నాడా? Take a look.
Malavika Nair A movie చేసినా సక్సెస్ మినిమం గ్యారంటీ. ఇక గ్లామరస్ హీరోయిన్ గా, పర్ఫార్మర్ గా మంచి పేరు తెచ్చుకుంది. కానీ మిగతా హీరోయిన్స్ తో పోలిస్తే డిమాండ్ ని కమాండ్ చేసే స్థాయి మాత్రం మాళవికకు దక్కలేదు. నానితో ఎవడే సుబ్రహ్మణ్యం మూవీ చేసింది మాళవిక, అది హిట్ అయింది. ఆ సినిమాతో పాటు టాక్సీ వాలాలో కూడా రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో జోడీ కట్టింది మాళవిక. లక్కీగా అది కూడా హిట్ అయింది. రాజ్ తరుణ్తో ఒరై బుజ్జిగా చేస్తే అక్కడా సక్సెస్ సొంతమైంది. కానీ తన ఫేటే మారట్లేదు. మీడియం రేంజ్ మూవీల నుండి బడా హీరోల వరకు చాలా మందితో మాళవిక నాయర్ జోడీ కట్టింది, హిట్లు సొంతం చేసుకుంది. నటిగా గ్లామర్ క్వీన్ గా పేరు తెచ్చుకుంది. కానీ కో అంటే కోట్లు పట్టే ఛాన్స్, తన కోసం ఆఫర్స్ క్యూ కట్టే సీన్ మాత్రం రాలేదు. నాగ చైతన్యతో మాళవిక చేసిన కొత్త ప్రయోగం thank you. ఇందులో రాశి ఖన్నాతో పాటు మాళవిక నాయర్ కూడా నటించింది. విక్రమ్ కే కుమార్ మేకింగ్ లో తన అదృష్టం పరీక్షించుకుంటోంది. కనీసం ఈ మూవీతోనైనా తనకి కలిసొస్తుందనే ఆశలు పెట్టుకుంది మాళవిక. నాగ చైతన్య బంగారాజు లవ్ స్టోరీ అంటూ వరుస హిట్లతో దూసుకెళ్తున్నాడు. అందుకే తన లక్ మాళవికకి thank you movie రూపంలో దక్కేలా ఉందంటున్నారు. అసలు టాలీవుడ్ టాప్ హీరోయిన్ల లిస్టులో లేని తనకి విజయ్ దేవరకొండతో మరోసారి జోడీ కట్టే ఛాన్స్ రావడం, ఇదే సమయంలో thank you movie release అవుతుండడంతో లెక్కలు మారేలా ఉన్నాయంటున్నారు.